గురించి వచ్చినాము. వెంకటేశ్వర స్వామి గోవిందా, వెంకటేశ్వర స్వామి గోవింద, పెట్ట గోవిందులు పెట్టిన మందిర వెంకటేశ్వర స్వామి గోవిందా, వెంకటేశ్వర స్వామి బలంగానే బలంగా వెంకటేశ్వర స్వామి గోవిందా, వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి.
గోవిందా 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 గోవిందా.
మా వికలాంగ సమస్యల గురించి వచ్చినాము చిత్తూరు జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి. మాది ఆల్ ఇండియా గ్రూపు, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ అందరూ వచ్చినాము. అన్న నువ్వు మాట్లాడినా ఎవరు పేర్లు చెప్పినా
గట్టిగా మాట్లాడన్నా, మాట్లాడు.
చెప్పు చెప్పు పేర్లు చెప్పు
నా ఈరోజు
గట్టిగా.
పేర్లు చెప్పు పేరు కమిటీ పేర్లు చెప్పు చాలు.
మాకు పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే వాళ్ళకందరూ కూడా ఆరు వేల రూపాయలకి అనేది కుదించడం జరిగింది. దీని అందరికి కూడా వాళ్ళు బాగా వాళ్ళంతా కూడా ఎలిజిబిలిటీ అయినప్పటికీ కూడా కుదించడం జరుగుతూ ఉంది. దీన్ని వాళ్ళకు యథావిధంగానే పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఇప్పించాలా. అదేవిధంగా కొన్ని కండిషన్లు ఇచ్చి బ్యాటరీ సైకిల్ కొంతమందికి ఇస్తున్నారు. అది కాకుండా మామూలుగా పెట్రోల్ బండ్లు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలనేది కూడా మా అభిప్రాయం. దానికోసం మన కలెక్టర్ గారితో ఈరోజు మాట్లాడాలనేసి అందరూ కూడా రావడం కూడా జరిగింది. కాబట్టి కలెక్టర్ గారు వచ్చినారంటే మా సమస్యలు మేము వారికి తెలియజేసేదానికి కూడా అవకాశం ఉంటుంది అనేది కోసం మేము ఇచ్చాం. అంతేగాని మేము ఏదో ఇక్కడ నిరసన చేసి ధర్నాలు చేసి ప్రజలకు ఇబ్బంది పెట్టాల్సిన అవసరం అయితే మనకు లేదు. కాబట్టి మాకు కలెక్టర్ గారు వచ్చి నాలుగు విషయాలు మా మా సమస్యల పైన మేము తెలియజేస్తున్నాము. దీనిపైన మాకు స్పందిస్తారనేసి ఆశిస్తున్నాం.
లోకనాథం సార్, చిత్తూరు జిల్లా వికలాంగుల అధ్యక్షుడు, ఆల్ ఇండియా గ్రూపు. సార్ మా సమస్యలు ఏం లేదు సార్. మా వికలాంగులకు పదహైదు వేలు పింఛను కావాలా. పదహైదు వేలు పింఛను పదహైదు వేలు పింఛన్లో కదా సార్ ఎనభై పర్సెంట్ నుంచి తొంభై నూరు పర్సెంట్ పదహైదు వేలు పింఛను ఇవ్వాల. కాళ్ళు లేని వాళ్ళకు మానవత్వంతో పింఛను ఇవ్వాల. కళ్ళు లేని వాళ్ళకు మానవత్వంతో పింఛను ఇవ్వాల. చేతులు లేని వాళ్ళకు మానవత్వంతో ఇవ్వాలి. ఈ పోలియో ఉన్న వాళ్ళకు మానవత్వం ఇవ్వాలి. మెంటలు మంచానికి పరిమితం వాళ్ళు ఎందరో ఉన్నారు, వాళ్ళకు పదహైదు వేలు పింఛను ఇవ్వాలి. ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక పింఛన్లు ఇంతవరకు ఇవ్వలేదు. తొందరగా రేపు నెల వరకు మాకు కొత్త పింఛన్లు రావాలి. ముందు గత ప్రభుత్వంలో ఒక సంవత్సరం కొత్త పింఛన్లు లేకుండానే పోతున్నారు. గత ప్రభుత్వంలో ఆరు నెలలకు ఆరు నెలలకు ఒక తడవ ఇచ్చారు, చాలా ఇబ్బంది పడినాము. ఈ ప్రభుత్వంలో ఏదో పదహైదు వేలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెట్టినాడు, భారతదేశంలో ఏడా లేదు. కాబట్టి మేము సంతోషపడుతున్నాము. ఇప్పుడు కొత్త పింఛన్లు అప్లికేషన్ తీసుకొని కొత్త పింఛన్లు వేయాలి. ఇప్పుడు వచ్చిన సంవత్సరం ముందు గత ప్రభుత్వంలో ఇచ్చినవి రాష్ట్రం మొత్తంలో ఐదు లక్షల పింఛన్లు కొత్తవి రావాలి. కాబట్టి ఆ కొత్త పింఛన్లు మాకు ఇవ్వాలి. ఈ జీవోలంతా రద్దు చేసి కాలుకు యాక్సిడెంట్కి ఇస్తాము, పచ్చిపాతానికి పచ్చిపాతానికి ఇస్తాం, కడుపు ఏమి ఏమంటున్నారు. ఇప్పుడు నాకు రెండు కాళ్ళు లేవు సార్, నాకు నాకు రెండు కాళ్ళు లేవు. ఫోటోకి రాని తెలాలి కదా గవర్నమెంట్.
రెండు కాళ్ళు లేని వాళ్ళంతా కూర్చోండి ముందర ముందర. రెండు కాళ్ళు లేని వాళ్ళు ఎందరో ఉన్నారు సార్, పదహైదు వేలు పింఛను రాకుండా. వాళ్ళు ఏమంటారు, మేము ఇచ్చేది యాక్సిడెంట్కు పక్షపాతానికి ఇస్తాం, కళ్ళకి ఇవ్వమని అంటున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకొని ఆ జీవోలంతా రద్దు చేసి మానవత్వంతో మేమందరూ ముఖ్యమంత్రికి ఓట్లు వేసినాం కాబట్టి మాకు పదహైదు వేలు పింఛను మంజూరు చేయాలి సార్. కళ్ళు లేని వాళ్ళకు, మెంటల్ వాళ్ళకు, పచ్చిపాతం ఇది పోలియో ఉన్న వాళ్ళకు పైన ఇల్లు ఇల్లు కొనుక్కున్నారు. ప్రతి కచేరీ అధికారిని పెట్టి వెనుకో చేసి పదహైదు వేలు పింఛను మంజూరు తక్షణమే చేయాలి. బ్యాటరీ స్కూటర్లు చదువుతో సంబంధం లేకుండా డెబ్బై ఏళ్ళ వరకు బ్యాటరీ సైకిల్, బ్యాటరీ స్కూటర్ ఇవ్వాలి. మానవత్వంతో ఇవ్వండి. ఉద్యోగస్తులు మటుకు డెబ్బై ఏళ్ళు పనిచేయచ్చు, రాజకీయ నాయకులు నూరేళ్ళు పనిచేయచ్చు. మేము మటుకు నలభై ఐదేళ్ళకి స్కూటర్ తీసుకోకూడదు, పదహైదేళ్ళకు అనా అనా.